హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అండ్ గత గురువారం 26th మా ఊర్లో సంక్రాంతి జరిగింది. అదేంట్రా సంక్రాంతి ఎప్పుడో జరిగింది, వీడేటి 26th అంటున్నాడు, వీడికేమైనా బుర్ర దొబ్బిందా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇదే నిజం. సో మా ఊర్లో ఫెస్టివల్ ఎలా జరిగిందో చూపిద్దామని సింపుల్గా ఒక వీడియో షూట్ చేసి దాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి ఎడిట్ చేసేసాను. అండ్ దీని గురించి నేను సింపుల్గా చెప్తాను, మీరు కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకుండా వీడియోని చూసేయండి. అండ్ పూజ స్టార్ట్ అవ్వగానే చేతుల్లో ఒక అగరొత్తి పట్టుకుని దాన్ని పశువుల శాల ముందు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని దాన్ని ఆ గుమ్మంలో తీసుకెళ్ళి గుచ్చేస్తారు.
ମୋର ବିଷ୍ଣୁ ଜଗନ୍ନାଥ ହରି ରାମ
తర్వాత అడ్డాకులతో తయారు చేసిన ఒక చిన్న బుట్టలో సోళ్ళ పిండిని తీసుకొని పశువుల శాల గుమ్మం నుంచి ఇంటి గుమ్మం దాకా ఇలా గీతలు గీసుకుంటూ వెళ్తారు. అండ్ ఈ ప్రాసెస్ మొత్తాన్ని మీరు చూస్తున్నప్పుడు వీళ్ళు బ్లాక్ మ్యాజిక్ ఏమైనా చేస్తున్నారా అని ఒక థాట్ రావచ్చు, బట్ ఇది బ్లాక్ మ్యాజిక్ కాదు, వాళ్ళ యొక్క ఆచారం.
ఇలా గీతలు గీయడం ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒక ఆకులో ఎర్రమట్టిని తీసుకొచ్చి దాన్ని ఆవుల యొక్క నుదుటికి రాసేశారు. ఆ తర్వాత ఒక కొబ్బరికాయని తీసుకుని దాన్ని బాగా కడిగేసి అందులో కొంచెం కుంకుమ వేసి పశువుల శాల ముందుకు వెళ్ళి దండం పెట్టడం మళ్ళీ స్టార్ట్ చేశారు.
ପ୍ରଭୁ ଜଗନ୍ନାଥ ରାମ ବିଷ୍ଣୁ ଈଶ୍ୱର ମାତା ଦେଖ ପ୍ରଭୁ ଆମର ମୂଳଗନା ମୂଳବତୀ ବଡ଼ ଦେବତା ପ୍ରଭୁ ଆଜି ବୁଲାତେ ସାଲାତେ ଦେଖ ପ୍ରଭୁ ଆମର ବଡ଼ ଦେବତା ନିଶେନ ମୁଣ୍ଡା ପାଟକାଣ୍ଟା ଜଡ଼ା ଜଙ୍ଗଲ ଜଡ଼ ନଦୀ ବୋଲାଇଲୁ ଆମର ମାତା ପିତା ଗୁରୁ ଦେବତା ନିୟମା ଗୋଗମଲ ମାତା ପିତା ଦେଖ ପ୍ରଭୁ ଆଜି ଈଶ୍ୱର ମାତାকে ଦେଖ ପ୍ରଭୁ ଦେଖ ପ୍ରଭୁ ସିଡ଼ି ଯାଉ କହିବାକୁ ଦେଖି ପ୍ରଭୁ ନିରାକାର ନିରଞ୍ଜନ ହରିସୁନ୍ଦର ବିଷ୍ଣୁ ଦେଖ ପ୍ରଭୁ ଆମର ମୁଲଗନା ମୂଲବତୀ ଆନି ଆମ ଗୋଗମଲ ମାତା ପିତା ଗଙ୍ଗା ଦେବତା ଦେଖ ପ୍ରଭୁ ଆମର ବଡ଼ ଦେବତା ନିଶେନ ମୁଣ୍ଡା ପାଟକାଣ୍ଟା ଜଡ଼ା ଜଙ୍ଗଲ ନଦୀ ବୋଲାଇଲୁ ଦେଇ ଜମ ନେଇ ଜମ ବୋଲାଇଲୁ ଜମରାନୀ ଜମରାଜା ଆଟଗୁଟା ଲିଙ୍ଗୁଡ଼ା ଆମର ମାତା ପିତା ଗୁରୁ ଦେବତା ଦେଖ ଶାଖ ବାସର ଉପରେ ତଲେ ବସୁମତୀ ହରି ରାମ ହରି କୃଷ୍ଣ ବିଷ୍ଣୁ ମହେଶ୍ୱର ରକ୍ଷା କର ତିରୁପତି ଜଗନ୍ନାଥ ବୋଲାଇଲୁ ଦେଖ ପ୍ରଭୁ ବରାକତ୍ର ବୋଲାଇଲୁ ସୀମା ସୀମା ଦେବନା ପୁରୀ ଜଗନ୍ନାଥ ବୋଲାଇଲୁ ଦେଖ ପ୍ରଭୁ ଉପରେ ଆଗ ତୋଲ ବସୁମତୀ ତୁମର ବଲ ବସନ୍ତ ମାରି ଦେଖ ପ୍ରଭୁ ଆଜି ଦୈଲାସୁଲ ଫୁଟଲ ଫୁଲ ପରାଇ ଦେଖ ପ୍ରଭୁ ପିତା ଗାଡ଼ି ପିତାଲ ପାର ରହିବାର ପ୍ରଭୁ ଈଶ୍ୱର ମାତା ଦେଖ ପ୍ରଭୁ ଆଜି ମୋର ବଲ ନାହିଁ ବିଷ୍ଣୁ ବଲ ଭାଇ ଦେଖ ପ୍ରଭୁ ଆଜି ପିଟଲେ ପାଇଲି ଶାଖ ବାସର ପ୍ରଭୁ ଜଗନ୍ନାଥ ହରି ରାମ ବିଷ୍ଣୁ ଦେଖ ପ୍ରଭୁ ନଡ଼ିଆ ବଲଦାରିକି ଦେଖ ଜଲିଆ ତେକି ଦେଇଛି ପ୍ରଭୁ ମୋର ବଲ ନାହିଁ ବଲ ଓକେ।
అండ్ ఇలా కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత ఆ సంవత్సరంలో వాళ్ళు ఏదైతే పండిస్తారో ఆ మొత్తాన్ని ఈ ఆవులు మేకల కోసం అని ప్రత్యేకమైన వంట చేస్తారనమాట వాటి కోసం అని. అండ్ ఆ ప్రత్యేకమైన వంటకాన్ని ఈ అడ్డాకులతో తయారు చేసిన చిన్న చిన్న బుట్టలు ఉంటాయి కదా, వాటిలో పొట్లాలు పొట్లాల్లా కట్టేసి ఆవులకి మేకలకి అయితే తినిపించేస్తారు. అండ్ తినిపించేసిన తర్వాత వాటి మెడలో కుడుముల్ని కట్టేసి వాటిని అలా బయట వదిలేటప్పుడు వాటి ఎదురుగా ఒక చేటల్లో ధాన్యం తీసుకొచ్చి ఉంచుతారు. అండ్ అవి వచ్చి ఆ ధాన్యాన్ని తినేసి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత దారిలో కొంతమంది పిల్లలు కాసి ఉండి ఆ ఆవులకి మేకలకి కట్టున్న కుడుములు ఉంటాయి కదా, వాటిని తెంపి తినేస్తారు. సో ఈ విధంగా వీళ్ళు పండుగని కంప్లీట్ చేసుకుంటారు.
అండ్ ఫైనలీ ఫెస్టివల్ ఎందుకు లేట్గా చేస్తున్నారు అని అడిగితే ఆయన ఇచ్చిన ఆన్సర్ మీరే వినండి.
సంక్రాంతి దేశ మొత్తం ହୋଇଗଲା,
Sankranti ଗଲା ଆଠେ ସାରିଲା।
ଗଲା ଆଟେସେ ସରିଗଲା।
ସରିଲା।
ନି ଏନ୍ଏସ୍ଏ ଲେଟ୍ ହୋଇଥିଲା। ଆମର ଦେଶିଆ କତି ଗୋଟେ ଲାଖା ଦିନେ ଗୋଟେ ଲାଖା କରିବେ।
ଯାଉ କହିବ ବୋଲେ ଗୋରୁ ଗାଈ ଲଗା ପୁନର୍ପୂଜାକେ ପିଲା ମୋର ସାଦାକେ ସଂକ୍ରାନ୍ତି ମରେକୁ ପରବୁ ଗୋରୁ ଗାଈକେ କୁହାଇବାର ଲାଗି ନା ପୁନର୍ପୂଜା କରବୁ ବୋଲବାକେ ପିଟିଗଲା, ଗଲାଟ ପିଟିଗଲା ଯେ ଆଟେ ପରବ ଉଠଲା।
ହଁ, ଏବେ ସେ ଲୋକ ମୁହୂର୍ତ୍ତ ମନ ଦେଖି କରବାଇ କଥା, ସେ ଲୋକ କରେକ୍ଟ କରବାଇ। ଆର୍ ତୁମ ଏନ୍ତାର ପୁନେରି ପୁସିଆ ବୋଲି ଲେଟ୍ କରଲେ କେନ୍ତା ରହିସି?
ବୋଲେ ପୁନର୍ପୂଜା ଯାଉ କୁହା ବୋଲି ସେଦିନେ ସଂକ୍ରାନ୍ତି ଯାଉ କହିବାକୁ ସେଦିନେ ବଡ଼ାଙ୍କିଆ ଥାରା ରହିଲା।
ବୋଡାଙ୍କିଆ ତାରା, ବୋଡାଙ୍କିଆ ତାରା ବୋଲେ କାଟା?
ଜୋନି ସେଟା ସମାନ ସେଟ୍ ହେଇଛି। ଏମତ ସେଟା ଆଜି ଥାରା ପାସ୍ ବୋଲେ ଥାରା ଦିନେ ଖାଇଟା କଲେ ଗୋଟେ ନଷ୍ଟ ହେଇଛି।
ନଷ୍ଟ ହେଇଛି।
ଗୋରୁ ବାସି ଖାଇଟା ମିଶା।
ଗୋରୁ ବାସିକେ ନଷ୍ଟ ହେଇଛି, ଗାଁ మొత్తంకి నష్టం ହେଇଛି।
ଖାଇ ମିଶା କୋଣ୍ଡେ ବୋଲ ନାଇଁ ସେ ତାରା ପାଇଲା ଦିନେ ସେଟାକେ ସେଟା ମିଶା ପିଟଲା ବୋଲବା।
సో ఆయన చెప్పింది విన్నారు కదా. సో చాలామందికి అర్థమై ఉండదు, నేను చెప్తాను అది మొత్తం ఏం జరిగింది అనేది. అండ్ ఆయన చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే యాక్చువల్లీ తెలుగు క్యాలెండర్ ప్రకారమే ఫాలో అయిపోవాలి. బట్ మేము ఆవులకి తినిపించాలంటే ఒక ముహూర్తం అనేది సెట్ అవ్వాలి. అదే పున్నెర పుస్య అనే ముహూర్తం సెట్ అవ్వాలంటే. అండ్ పున్నెర పుస్య అంటే నాకు కూడా తెలియదు, మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్స్లో చెప్పండి. సో అది సెట్ అయినప్పుడు మేము తినిపిస్తాము, లేదంటే ఆ సంవత్సర కాలం అంతా ఏదో అరిష్టం జరుగుద్ది అని చెప్పి వాళ్ళ ఫీలింగ్ అంట. అండ్ అదే రోజు అంటే తెలుగు క్యాలెండర్ ప్రకారం చేసిన దాని ప్రకారం చూస్తే ఆ రోజు ఏదో పెద్ద కన్నున్న నక్షత్రం అంట, బొడ్డంకే తార అని చెప్పారు కదా, ఆ నక్షత్రము అండ్ సూర్యుడికి ఎదురుగా వచ్చి ఆ కాంతి అనేది భూమి మీద ఉన్న మనుషుల మీద పడుతుంది. అండ్ దాంతోపాటు ఆవులు కూడా ఉంటాయి కదా, అన్నీ భూమి మీద ఏదైతే ఉంటాయో వాటి మీద పడతాయి అని చెప్పారు. సో అది పడినప్పుడు ఇలా ఆవులకి తినిపిస్తే ఆ రోజు మంచిది కాదని వీళ్ళ ఫీలింగ్ అంట. అందుకే ఇలా లేట్గా పోస్ట్ పోన్ చేసి 26న పెట్టారనమాట. So that's the video guys. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోకి లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ ఉంచుకోండి. Thank you for watching my video.